ఇక రోడ్ల మీదకి వచ్చిన ప్రజాపాలన, రోడ్డుపై ప్రజాపాలన అప్లికేషన్లు 6 గ్యారంటీలకు గ్యారంటీ ఉందా? దరఖాస్తుల కంప్యూటరీకరణలో వైఫల్యం, డేటా బ్రీచ్ అవుతుందని ఆందోళనలో ప్రజలు. Thank God account number రాయలే అంటూ లబ్ధిదారుల ఆందోళన. ఊరంతా పంచితే రోడ్ల మీద పడవా, రోడ్ల మీద కనిపిస్తే ఏర్పిస్తాం. డిప్యూటీ సీఎం నిర్లక్ష్యపు సమాధానం. హయత్ నగర్, కుత్బుల్లాపూర్ నోడల్ ఆఫీసర్ల పైన సస్పెన్షన్ వేటు. ఇప్పుడు ఏం చేసిందంటే అయితే ఈ ఈ అప్లికేషన్ రోడ్ల మీద కనపడ్డాయి కదా, ఏమంటారు అవి, ర్యాపిడో బైకులు బుక్ చేసుకొని పోవడము, ఆఫీసర్ల దగ్గరికి పోవడము. ఒకసారి మీకు ఆ వీడియోలు కూడా చూపిస్తా. ఏమైంది? రైతు బంధు మీద కీలక ప్రకటన అంటే వచ్చే సంవత్సరంలో పేస్తారా? సిగ్గుండాలి చెప్తాందుకు bhatti vikramarka. నువ్వెట్లా అయినవురా నాయన, నాకు అర్థం కాదు. ఇంత ఇంత దుర్మార్గమైనటువంటి ఆలోచనతోటి మీరు ఎట్లా అయ్యారు అసలు? ఇక చూడండి మొత్తం ఏమైపోయింది అంటే ఇగో ఈ విధంగా అయిపోయింది.
ఏం పేరు?
ఇగో
కుత్బుల్లాపూర్లో ఏ ఆఫీసర్ ఇచ్చారు?
ఇగో అసలు ఈ అప్లికేషన్లు మనం కష్టపడి పెట్టుకున్నటువంటి అప్లికేషన్ లైన్లలో నిలబడి ఎండకు వానకు చలికి ముసలోళ్ళు అయితే చూడండి ఇట్లా. ఇగో పాపం ఆయన పొజిషన్ ఏంది, ఇంటికాడ రెస్ట్ తీసుకోవాల్సిన పొజిషన్. ఆ యూరిన్ పైపు పట్టుకొని వచ్చి కూడా ఈ ప్రజాపాలన అంటే ఒక దుర్మార్గమైనటువంటి పాలన అని చెప్పేసి ఒక అప్లికేషన్లు ఇచ్చిపోయింది. ఇట్లా ఇంత కష్టపడి ఇచ్చిపోతే ఇక చూడు
కుత్బుల్లాపూర్లో ఏ ఆఫీసర్ ఇచ్చారు?
మామూలుగానే లోకేష్ ఇచ్చారు.
లోకేష్.
ఓ ఇట్లా ఆమె ఆ బైక్ మీద అప్లికేషన్ల ఫామ్ వేసుకొని పోతుంది. నేను ఇంటికాడ కూర్చొని మంచిగా టైప్ చేయడానికి అంటే ఇట్లా అందరు ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో పెట్టారు. ఇక్కడ ఇంకో మళ్ళా
పేరు చెప్పు. అది నీ పేరు?
నా పేరు లోకేష్.
ఏడుంటావు?
కుత్బుల్లాపూర్.
ఏం చేస్తావు?
నా స్టూడెంట్.
ఏడు తీసుకోవుతున్నావు మరి?
అవి ఎంటర్ చేయనీకని ఆడ ఆఫీస్లో.
ఏడా ఆఫీస్లో? ఇదే కదా ఆఫీస్.
ఆడ ఆఫీస్లో బాబునేలా ఉంటుంది. ఆఫీస్లో కానీ ఇంట్లో కానీ ఎన్నికని తీసుకెళ్తున్నారు.
ఇట్లా ఎవరి చేతిలో పెడుతున్నారు, ఎందుకు పెడుతున్నారు అర్థమవుతలేదు. ఇగో ఈడనేమో రోడ్ల మీద పడిపోతున్నాయి, ఏడ పడితే ఆడ, ఎక్కడ పడితే అక్కడ ఇట్లా పడేసి కొట్టుకపోయినాయి. కొన్ని కొన్ని అప్లికేషన్లు అయితే పోయినాయి, రోడ్ల మీద పడి ఎగిరిపోయినాయి గాలిపటాలు లెక్క. మరి అన్నిటికీ దీనికి సమాధానం ఎవరు చెప్తారు, ఏంది అనేది తెలియదు. ఇట్లా గిన్ని వేస్తూ ఉంటే మన ఎవరు ఇక
కుత్బుల్లాపూర్లో ఏ ఆఫీస్?
బయట ఎట్లా వచ్చింది అప్లికేషన్ అన్నారు కదా.
ఇగో
ఒక్క నిమిషం,
ఈయన సమాధానం చూడండి ఒకసారి.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఊరంతా పంచినప్పుడు రోడ్డు మీద కనపడకపోతే ఏడ కనిపిస్తాయి నీకు?
ఊరంతా పంచినప్పుడు రోడ్డు మీద కనపడపోతే ఏడ కనపడితే నీకు అంటున్నాడు. కానీ ఇంత నిర్లక్ష్యము మీరు దేనికి అంత కోసానికి పెట్టింది? తెలివిలేనితనం ఇదంతా. నిజంగా మీరు ఎట్లా ఉప ముఖ్యమంత్రులు అయ్యిర్రో, ఎట్లా ముఖ్యమంత్రులు అయ్యిర్రో, ఏ విధంగా మీకు మంత్రి పదవులు వచ్చినాయో మీరు నిజంగా చెప్తున్నారు కదా, జనం ఇలా లెంపలేసుకుంటున్నారు మీకు ఓట్లు వేసినందుకు. తప్పైపోయింది ప్రజల, తప్పైపోయింది, అసలు ఒక్కసారి మళ్ళీ అవకాశం ఇస్తే బాగుండు, ఈ సన్నాసం తీసుకపోయి ఏడ పెట్టాలనో ఆడ పెడదాం అని చెప్పేసి జనమే ఫీల్ అవుతున్నారు ఇప్పుడు. అనాలోచిత నిర్ణయాల వల్ల మీరు ఏం చేసిర్రు, అప్లికేషన్లు పెట్టి అవి రోడ్ల మీద పడిపోతున్నాయి సార్ అని అడిగితే పంచినప్పుడు రోడ్ల మీద పడిపోతే ఏం చేస్తాయి అని అంటున్నాడు. మీరు చూడండి ఇంకా పూర్తి స్థాయిలో.
అంటే కాగితాలు తీసుకొని పోతున్నా జారి పడ్డదా? తీసి జారిపడితే తీసి మళ్ళీ తీసుకుంటారు. ఏముంది దానికి పెద్ద?
తీసి జారిపడితే తీసి మళ్ళీ తీసుకుంటారు. ఏముందని పెద్ద క్యారీ చేస్తా ఉంటే అప్లికేషన్లో జారి పడితే తీసుకుంటారు. మళ్ళీ ఆ జారిపడదాన్ని మీరు ఎవరైనా తీసుకొని వాట్సాప్లో సర్క్యులేట్ చేస్తే అంటే it's up to you.
ఇది ఇది ఉప ముఖ్యమంత్రి గారి తెలివి. ఈయన మీద చాలా గౌరవం ఉండే కానీ ఈ విధంగా మాట్లాడితే ఇట్లా ఉంటుంది ఇక.
ఏ బ్రీచ్ కాదు. ఇల్లు లేనటువంటి నాకు ఇల్లు లేదని చెప్పి పబ్లిక్గా రాసిస్తున్నాడు. Nothing wrong.
Private agencies ఇవ్వడం వల్ల ఇప్పటికే ఆ ఫోన్ నెంబర్లు తీసుకుని సైబర్ నేరగాళ్ళు ఫోన్ చేసి
ఇల్లు కట్టిస్తా అని చెప్తున్నారు అందరు కదా బ్రదర్. తప్పే
ఇప్పుడు మీరు ఎటకారం చేయాలనుకుంటే చేయరి, ఓ రోజు ఎటకారంగా మాట్లాడుకుందాం. ఎటకారం చేయాలనుకుంటే ఒక చిట్చాట్ లెక్కనో లేకపోతే మీడియాతో పెట్టి ఇవాళ ఎటకారంగానే మాట్లాడుకుందాం అని చెప్పి ఆ రోజు వచ్చి ఎటకారంగా మాట్లాడతాం, మేము కూడా పంచులేస్తాం, మేము కూడా చేస్తాం. అయితే ఈ మహానుభావుడు ఏమంటాడంటే, తలకాయ ఏమంటదంటే, ఇప్పుడు పోలీసు వాళ్ళు ఎవరన్నా ఆల్రెడీ బయట చెప్తున్నారు సార్ పోలీసు వాళ్ళు, ఈ దీని మీద ఓటీపీలు వచ్చేటువంటి అవకాశం ఉంది, సైబర్ నేరగాళ్ళు రెచ్చిపోయేటువంటి ప్రమాదం ఉంది, మీ అప్లికేషన్లు బయటికి పోతున్నాయి కాబట్టి ఇవి మిస్యూజ్ అయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఏం చేయండి అంటే, మీరు ఎక్కడ కూడా ఎవరైనా ఫోన్ చేసి మీకు ఓటీపీ చెప్పమంటే, అమ్మ మీరు రైతు బంధు రైతు భరోసా కోసం అప్లై చేసుకున్నారు కదా, మీ ఓటీపీ చెప్పండి, మేము దాన్ని ఓకే చేస్తామని చెప్పేసి ఎవరైనా ఫోన్లు చేస్తే ఇట్లా ఓటీపీలు చెప్తే ఉన్నది పోయి ఉంచుకున్నది పోయి అలా బ్యాంకులలో ఏమైనా పైసలు ఉన్నా ఏమైనా అవి ఉన్నా కానీ అవన్నీ పోయేటువంటి ప్రమాదం ఉంటుంది కదా సార్ అని చెప్పేసి అడిగితే గట్ల అడుగుతారా? అట్లా అడుగుతారా? అడిగితే ఏమంటారట, ఏం చేస్తారు? చేస్తే నాకు ఇల్లు లేదని చెప్పితే ఇల్లు కట్టేయమని చెప్పండి వాళ్ళని. నిర్లక్ష్యం సమాధానం. ఇక చూడండి ఆయన సమాధానం ఎట్లా చెప్తున్నాడు.
ఏ బ్రీచ్ కాదు.
అగో
ఇల్లు లేనటువంటి నాకు ఇల్లు లేదని చెప్పి పబ్లిక్గా రాసిస్తున్నాడు. Nothing wrong.
Private agencies ఇవ్వడం వల్ల ఇప్పటికే ఆ ఫోన్ నెంబర్లు తీసుకుని సైబర్ నేరగాళ్ళు ఫోన్ చేసి.
ఇల్లు కట్టిస్తా అని చెప్తున్నారు అందరు కదా బ్రదర్. తప్పే లేదు. ఓటీపీ గురించి అందులేదు. ఇల్లు లేని వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు, లేకపోతే పెన్షన్ రావాల్సిన వాళ్ళు అప్లికేషన్ పెట్టుకున్నారు. సైబర్ నేరగాళ్ళు ఎవరైనా ఫోన్ చేసి నేను పెన్షన్ ఇస్తా అంటే ఇబ్బంది ఏం లేదు, ఇల్లు కట్టిస్తా అంటే ఇబ్బంది లేదు.
ఇట్లా పెన్షన్ రాని వాళ్ళకి మీకు పింఛన్ ఇస్తా అంటే ఇబ్బంది లేదంట. అంటే మీరు ఎవరైనా ఫోన్లు చేసి పింఛన్ ఇస్తాం మీకు, మీ ఓటీపీ చెప్పండి అంటే చెప్పాలంటారు. నువ్వు ఒక మంత్రివి, నీకో తెలివి, నీదొక కథ, ఏం చెప్పాలి గిట్లా ఉంది. ప్రజలారా మీరే చూడండి, ఎవరైనా ఫోన్ చేసి ఓటీపీ చెప్పంటే నీకు పింఛన్ ఇస్తా అంటే చెప్పాలంట. మనం బాధ్యతాయుతమైనటువంటి మంత్రి పదవిలో ఉన్నటువంటి మనిషి, ఒక వ్యక్తి మాట్లాడుతున్నటువంటి మాట ఇది. ఇది ఇలా తెలివి, ఇది ఇలా కథ. మళ్ళీ ఇదే పోలీసు వాళ్ళు ఏమంటారు?
మేడం పొద్దున్న
ఇగో ఇట్లా అంటారు.
పోలీసు వాళ్ళు ఇట్లా ఏం చెప్తారు? 6 గ్యారంటీలు అంటూ ప్రభుత్వ పథకాలను మీకు తొందరగా వచ్చేలా చేస్తామని మీ మొబైల్కు వచ్చిన ఓటీపీలు చెప్పాలంటూ మిమ్మల్ని బురిడి కొట్టిస్తారు. ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు ఇలాంటి మోసాలకు చిక్కుకోవద్దు. ఏ అధికారి మీకు ఫోన్ చేసి ఓటీపీ చెప్పాలంటూ అడగరు, అప్రమత్తంగా ఉండండి అని చెప్పేసి ఇదే కాంగ్రెస్ కరపత్రిక అయినటువంటి దిశ అనేటువంటి పత్రికలో రాసినటువంటి వార్తని ఇదే పేపర్ వాళ్ళు, ఇదే తెలంగాణ పోలీసు వాళ్ళు చెప్పిర్రు. మరి పోలీసు వాళ్ళు తప్ప, లేకపోతే మాట్లాడిన నీ తప్ప, లేకపోతే ఇప్పుడు ఎవరిని ఏ విధంగా శిక్షించాలి? ఈయన ప్రజలను మిస్లీడ్ ఈయన చేస్తున్నాడా, నువ్వు చేస్తున్నావా? పోలీసుల బాధ్యత నీదా, ముఖ్యమంత్రిదా? ఎంత ఏం దుర్మార్గులు ఉన్నారా నాయన మీరు అసలు? మీకు కొంచెం ఏది కూడా అవగాహన లేదు. ప్రజలతో ఆటలు ఆడుకుంటారా ఏంది? వాళ్ళ జీవితాలు మొత్తం రాపించుకొని కాగితాలల్లా, వాళ్ళ ఆ కాగితాలలో అన్ని రాస్తే మనం మన ఆధార్ కార్డు నెంబర్లు, మన ఫోన్ నెంబర్లు, మన ఇంట్లో ఎవరెవరు ఉన్నారు, మన ఇల్లు ఏంది, అడ్రస్ ఏంది, భూములు ఏంది, అన్నీ రాస్త్రీ. మరి రాసినాక అది ఎవడన్నా ఎత్తుకపోయి ఆగం చేస్తే ఏంది పరిస్థితి? ఇవాళ రేపు ఆధార్ కార్డుకు లింక్ లేనిది ఉంటుందా? అన్ని బ్యాంక్ అకౌంట్లకు ఆధార్ లింక్ ఉన్నది, అన్ని బ్యాంక్ అకౌంట్లకు పాన్ లింక్ ఉన్నది, అన్ని బ్యాంక్ అకౌంట్లకి ఫోన్ నెంబర్ లింక్ ఉన్నది. అటు ఇటు పోయి నీ బయోమెట్రిక్ నీవన్నీ కనుక వానికి వెళ్ళిపోతే ఏం చేయాలి పరిస్థితి? ఎక్కడ పోతుంది ఈ రాష్ట్రము? ఇట్లాంటి తెలివి తక్కువ సన్నాసులు అందరూ కుర్చీ మీద కూర్చుంటే గట్లనే ఉంటుంది. నిజంగా స్కూల్ పిల్లల లెక్కనే మాట్లాడుతారు, వీళ్ళకి ఆ తెలివి లేదు, ఏం లేదు. ఇది కథ. ఈ విధంగా మన డాటా మొత్తము సైబర్ నేరాలకు పోయేటువంటి ప్రమాదం ఉంది. కానీ ఈ అధికారులేమో, అధికారులు మంత్రులేమో ఈ విధంగా మాట్లాడుతున్నారు. దయచేసి ప్రజలారా చెప్తున్నా, మీరు ఎట్టి పరిస్థితుల్లో ఎవరికి ఓటీపీలు చెప్పకండి. ఎవడైనా దీని గురించి ఓటీపీ అడిగితే మీరు ఇవ్వకండి. అసలు షేర్ చేసిరంటే ఉన్నది పోతుంది, ఉంచుకున్నది పోతుంది. ఈ నెల రోజుల ఎక్కడ కూడా ఈ 6 గ్యారెంటీలు అమలు కాకపోతే ఊరల్లో కాంగ్రెస్ వాడు కనపడితే చెప్పు తీసుకొని కొట్టుర్రి, దరిద్రం పోతుంది.